Non veg ప్రియులు చికెన్ మటన్ని ఎంత ఇష్టంగా తింటూ ఉంటారో సీ ఫుడ్ని కూడా అంతే చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో రైట్ now మనం జర్నలిస్ట్ కాలనీలో ఉన్న తీరం కిచెన్కి వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే different varieties of sea food వీళ్ళు స్పెషల్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే జనరల్గా మనం రెస్టారెంట్స్లో రిఫైన్డ్ ఆయిల్ ఇలాంటి నార్మల్ ఆయిల్స్ ఫుడ్ కుకింగ్కి యూస్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు వచ్చేసి స్పెషల్లీ ఎద్దు గానిగ నూనె అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ నుండే మొత్తం మెన్యూ కూడా ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే హెల్త్కి తెలిసిందే ఇది ఎంతో మంచిదని. సో ఇది ఎంత కాస్ట్ అయినా సరే పర్లేదని చెప్పేసి వీళ్ళు ఈ ఆయిల్ని స్పెషల్లీ వీళ్ళ మెన్యూలో వాడుతూ ఉంటారు. సో తీరం కిచెన్లో ఇప్పుడు ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ చేయబోతున్నారు, అసలు సీ ఫుడ్లో ఎన్ని వెరైటీస్ వీళ్ళు మనకు ప్రజెంట్ చేసి చూపిస్తారో తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో మనం ఇప్పుడు ప్రిపేర్ చేయబోయే ఐటమ్ వచ్చేసి కొత్తిమీర తవా చేప. మీరు ప్రతిదీ కొత్తగా చూపించాలని ఫిక్స్ అయిపోయినట్టున్నారు గట్టిగా. ప్రతి ఐటెం కొత్తగానే ఉంది, నేనే అదే పదం వాడాల్సి వస్తుంది మాట మాటికి.
అవును మేడం.
ఇది కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది.
హ్మ్.
సో రైట్ now మనం కొత్తిమీర తవా చేప ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం.
మనం కొత్తిమీర తవా ఫిష్‌కి కావాల్సిన ఫిష్ ఇది. మనం యూజ్ చేసేది ఇక్కడ బాషా ఫిష్ యూజ్ చేస్తాము. కొత్తిమీర తవా ఫిష్‌కి ప్రిపేర్ చేసుకున్నాము ఈ పేస్టు. ధనియా, జీరా జీరా అండ్ పుదీనా, garlic and ginger, green chilli.
So ఏం చేయాలి ఫస్ట్ మోహన్ గారు?
మనం మ్యారినేషన్‌కి మనం ముందుగా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం మేడం.
ఇది కొత్తిమీర పేస్ట్. సో
కొత్తిమీర, పుదీనా, green chilli, ginger and garlic. Yes.
అన్ని గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి మీకు తెలియట్లేదు, ఇది ఓన్లీ కొత్తిమీర అనుకున్నారు. సో ఈ ఐటమ్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత పేస్ట్ చేశారు ఇది.
హ్మ్. అవును మేడం.
సో ఇలా ఉంటుంది ఆ పేస్ట్. ఓకే, నెక్స్ట్
ఎస్. దీంట్లో వేసుకొని మ్యారినేషన్ చేసుకొని ఫిష్‌ని ఉంచు.
అంతేనా? సో ఇది ఏం ఫిష్?
Yes ma'am.
ఒకసారి ఫిష్ ఫిష్ చూపిస్తున్నా. ఇది బా ఓకే, కొంచెం ఈజీగా ఉంటుంది బోన్లెస్ కాబట్టి, అంతేనా?
ఇది బాషా ఫిష్ మేడం. బోన్‌లెస్ బాషా ఫిష్. అవును మేడం. అవును మేడం.
ఇప్పుడు మీరిద్దరు నన్ను జడ్జ్ చేస్తారేమో.
<laughs>
సాల్ట్ కూడా వేస్తారు కదా?
అవును మేడం. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాం.
ఓకే, देखो कितना डालना है बताइए मुझे आप, कितना डालना है ये?
మనకి ఫిష్‌కి సరిపోయినంత అంటే ఎగ్జాక్ట్‌లీ మొత్తం అంతా కలిసిపోయేటట్లు ఉండేటట్లు చూడండి మేడం.
సో ఇప్పుడు ఇది ఎన్ని గ్రామ్స్ ఫిష్ అయితే ఇది ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి, ఎట్లా అంటే క్వాంటిటీ?
ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్‌కి ఫిష్‌కి మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పేస్ట్ తీసుకుంటే సరిపోద్ది.
అవునా? ఓకే,
అవును మేడం.
జ్యూసీ జ్యూసీగా ఉండాలి మేడం ఇదంతా. ఇట్లానే పట్టాలి. ఇంకొక స్పూన్ వరకు ఇందులో పడుతుంది. ఇంకొక స్పూన్, ఇంకొక స్పూన్ స్పూన్ వేసి నీట్గా చేత్తో బాగా మ్యాగ్నేషన్ చేసుకోవాలి.
ఇంకొక స్పూనేనా? ఓకే అండి. చేయొచ్చా? చేత్తో చేయొచ్చా?
అవును అవును చేత్తో.
అమ్మయ్య, చేత్తో అనే ప్రాణం వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను చేత్తో ఇది మ్యారినేషన్ చేస్తున్నాను. మనం చేసే ప్రొసీజర్లో ఇది చాలా ఈజీ అన్నమాట.
ఉమ్, ఉమ్.
సో అందుకే ఈ కలపడం మంత్రం బాగా కలుపుతాం. So finally this thing is done.
ఈ సైడ్ నుంచి ముక్కలు తీసుకుంటే. Yes madam.
ఇది బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఎంత టైం మనం ఇలా మ్యారినేట్ చేసి పెట్టాలి దీన్ని పక్కన?
మినిమం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మ్యాగ్నేషన్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది madam.
అంతేనా? Okay, done. I think okay
already ఎందుకంటే ఇవి ఫ్లేవర్స్ ఆల్రెడీ సింపుల్గా యాడ్ అవుతాయి మీట్లోకి.
okay
కొత్తిమీర ఒకటి, పుదీనా, green chilli and garlic, ginger మీట్లోకి ఇమీడియట్లీగా యాడ్ అవుతాయి ఆటోమేటిక్గా.
ఓకే. సో ఇవి త్వరగా దీని లోపలికి ఇంకిపోతాయి అంటున్నారు.
ఇంకిపోతాయి. అవును,
ఇంకిపోతాయి కాబట్టి దీనికి ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెడితే సరిపోతుంది.
సరిపోతుంది.
సో ఇది ఫైవ్ మినిట్స్ ఇలా పక్కన పెడదాము. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం?
ఓకే, దాన్ని మనం ఒక ప్యాన్లోని హీట్ చేసుకొని వేసుకోవడమే. ఆయిల్ హీట్ చేసుకొని ఒకటి ఒకటి వేసుకొని కాల్చుకోవడమే.
అంతేనా?
Yes madam.
Okay, marinate అయిపోయింది. సో ఇప్పుడు మనం ప్యాన్ మీద వేస్తున్నాము. వేసేయండి, మీరే వేసేయండి. కరెక్ట్. సో చక్కగా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, టూ టూ స్పూన్స్ అంతేనా?
అవసరం లేదు మేడం, టూ స్పూన్స్ సరిపోద్ది.
ఓకే,
అదే కాకుండా మనం ఇదే మ్యాగ్నేషన్ బార్బిక్యూబ్స్ కింద కూడా మనం పెట్టుకోవచ్చు, గ్రిల్ కూడా చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అంటారా? ఓ ఓ so grill చేయొచ్చు, బార్బీక్యూ లాగా కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు.
Yes ma'am, చేసుకోవచ్చు. అవును మేడం.
అండ్ ఇట్లాగా ప్యాన్ మీద మనం ఇంట్లో మనకి ఈజీగా అవైలబుల్ గా ఇది ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు.
అవును, ఫ్యాన్ మీద కూడా చేసుకోవచ్చు. చూసారా మసాలా మొత్తం దాని మీద ఎలా వేసారు.
అవును, కొంచెం ఎక్కువగానే ఉంది మసాలా.
అవును మేడం,
అసలు ఫిష్ టేస్ట్ వస్తుందా లేదా డౌట్ వస్తుంది.
వస్తుంది మేడం.
సో ఇలా మనం ఒక ఎన్ని మినిట్స్ చేసుకోవాలి?
జస్ట్ ఫిష్ ఈజీ కుక్ అయిపోద్ది కాబట్టి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది మేడం.
ఏంటండి బాబు, నోరు తెరిస్తే ఫైవ్ మినిట్స్ అంటున్నారు.
అయిపోద్ది మేడం.
తీరం is only five minutes అవే అన్నట్టు. Okay, so just five minutes దీన్ని మనం ప్యాన్ మీద అలాగా ఫ్రై చేసుకోవాలి.
హీట్ చేసి ఫ్రై చేసుకొని తర్వాత బనానా లీఫ్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా కుక్ చేసుకోవాలి మేడం. ఇది కుకింగ్ చేసేటప్పుడు బనానా లీఫ్లో ఫోల్డ్ చేసేసి కుక్ చేసి డైరెక్ట్గా బనానా లీఫ్తో పాటు సర్వ్ చేస్తామన్నమాట గెస్ట్కి.
ఓకే, సో మనం మన ట్రెడిషన్ ని కూడా అలా ముందుకు తీసుకెళ్తున్నాం తీరంలో.
ఓకే. Yes ma'am.
ఇది చాలా బాగుంది. ఫస్ట్ థింగ్ నాకు తీరంలో నచ్చింది, మీరు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడడం, ఎద్దుగానిగ నూనె వాడడం.
Yes ma'am.
మన పూర్వీకులు వాడేవారు, ఇప్పుడు మనం అంతా కొంచెం హైఫై జోన్ లకి వెళ్ళిపోయి రిఫైన్డ్ వాడేస్తున్నాము.
అవును మేడం. అవును మేడం.
అది కూడా రియలో కాదో కూడా తెలీదు.
అవును మేడం. Yes ma'am.
So ఎద్దుగానిగ నూనెతోనే వీళ్ళు అన్ని ఫుడ్ ప్రిపరేషన్స్ చేస్తారు. దాంట్లో ఇప్పుడు మనం చేయబోయే కొత్తిమీర తవా చేపను కూడా మనం దీంట్లో రోల్ చేయబోతున్నాం బనానా లీఫ్ లో. హో గయా, కర్ సక్తే అభి? Let's do it.
So ఇలా మనం బనానా లీఫ్ లో దీన్ని ఇలా పెడుతున్నాము, సర్వ్ చేస్తున్నాము.
Yes ma'am.
ఇంకా ఇంకొక ఫైనల్ స్టేజ్ ఉంది దీనికి.
జస్ట్ అది ఒక టూ మినిట్స్లో అయిపోద్ది మేడం. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ మనకు కుక్ అయిపోయింది ఫిష్.
సో ఇప్పుడు ఏంటి, బనానా లీఫ్ లో పెట్టిన తర్వాత టూ మినిట్స్ మళ్ళీ ప్యాన్ మీద పెట్టి, ఎందుకు దాంట్లో ఉన్న మనకు ఫ్లేవర్స్ ఏమన్నా యాడ్ అవుతాయా, హెల్త్ బెనిఫిట్స్ ఏమన్నా ఉందంటారా?
మళ్ళీ ప్యాన్ మీద కుక్ చేస్తాం.
What is that making so special?
banana లీఫ్లోనే main tradition కాబట్టి బనానా లీఫ్లోనే పెట్టాలని చెప్పేసి మనం పెట్టమాట యాక్చువల్లీ అది.
Okay, so ముझे बताइए आप कैसे फोल्ड करना है, I do it.
Oil.
So ఇప్పుడు ఫోల్డ్ అయిపోయింది. ఇది ఒక టూ మినిట్స్ ప్యాన్ మీద పెట్టిన తర్వాత తీద్దాం. చాలా బ్యూటిఫుల్ రెసిపీ రెడీ అవ్వబోతుంది కాసేపట్లో. అన్నీ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. నేను టేస్ట్ చేసి మీకు చెప్పేస్తే ఎలా ఉంటుందో. మీరు ఇక్కడేమో చక్కగా ఇంత వంట, ఇన్ని ప్రిపరేషన్స్ యాజ్ అ షెఫ్ అందరినీ గైడ్ చేయడం చేస్తున్నారు.
Yes ma'am.
ఇంట్లో ఏంటి పరిస్థితి మనది? మీరే వంట చేస్తారా వాళ్ళు?
లేదు మేడం, ఇంట్లో మా మిస్సెస్ వంట చేస్తారు.
ఓకే, అక్కడ కొంచెం అమ్మయ్య ప్రశాంతంగా ఉంటారా? అయితే మీ మిస్సెస్ వంట చేస్తే చేసింది కానీ ఇప్పుడు మీరు ఇన్ని చెప్తూ ఉంటారు కదా, ఎట్లా ఇంత ఇంత పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి, ఇంగ్రీడియంట్స్ ఫాలో అవ్వాలని.
ఎస్ మ్యామ్.
మరి అక్కడ మీ వైఫ్ ఏమైనా తప్పు చేస్తే గట్టిగా అంతేనా చెప్తూ ఉంటారు, అయితే గైడ్ చేస్తూ ఉంటారు తనకి.
చెప్తాను, అంతే చెప్తూ ఉంటారు.
బాగుంది. సో మనం ప్యాన్ మీద ఇప్పుడు పెట్టేస్తున్నాము ఈ బనానా లీఫ్ లో రోల్ చేసి మొత్తం.
ఎస్ మ్యామ్.
ఇప్పుడు ఈ ఫైనల్ స్టేజ్ ఏదైతే ఉందో ఇది చెయ్యకపోయినా ఓకేనా, లేదా దీనికి కంప్లీట్నెస్ అనేది దీంతోనే ఉందంటారా ఇంట్లో చేయడానికి?
ఇలా ఇలా చేస్తేనే బాగుంటుంది మేడం.
ఓకే, ఆల్మోస్ట్ డన్ అండి. నాకు ఆయిల్ ఫ్లేవర్ స్మెల్ చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. ఫస్ట్ టైం కొత్తిమీర తవా ఫిష్ ఫైనలీ అయిపోయింది, రెడీ అయిపోయిందండి.
అయిపోయింది మేడం, అయిపోయింది మేడం.
ఒకసారి తీసేద్దాం మనం, సర్వ్ చేద్దాము.
అవును,
It's done. Only two అంటే టూ మినిట్స్లో అయిపోయింది. దీన్ని ఇలా చూడడం కూడా చాలా అందంగా కనిపిస్తుంది
మనం అందంగా కనపడుతుంది. బనానా లీఫ్లో సర్వ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది మేడం.
కదా. మీ దగ్గర అన్ని కూడా చాలా చక్కగా ఉంది.
ఎస్,
ప్రిపరేషన్ ప్రొసీజర్ కావచ్చు, everything is so beautiful done. So tada, ready, have a look. ఎంత బాగుందో కదా, గ్రీన్ గ్రీన్.
ఇంకా బాగా కుక్ అవుతుంది.
కొంతమంది
ఇది చూస్తే ఇలా ఓపెన్ చేసి చూడండి ఎంత కుక్ అయి దాని ఫ్లేవర్స్ అన్నీ ఫిష్కేనే ఉంటాయి అన్నమాట, బయటకు పోవు అసలు.
ఇక్కడ చూడండి ఎంత స్మూత్ గా, భలే స్మూత్ గా ఉంది ఇది. మంచిగా కుక్ అయిపోయింది. త్వరగా తిను తిను అంటుంది. తింటా, త్వరగా తింటాను, కాసేపు ఉండి మాట్లాడాలి. సో ఇలా ఇప్పుడు మీరు చక్కగా ఓన్లీ మీ మెనూలో గ్రీన్ కావాలి, ఓన్లీ గ్రీన్ కలరే కనిపించాలి అనుకున్నప్పుడు అది కూడా నాన్ వెజ్ లో. సో it's కొత్తిమీర అండ్ మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము దాని తర్వాత ఇలాగా లీఫ్ లో మళ్ళా దాన్ని స్టీమ్ చేసాము, చక్కగా అనిపిస్తుంది. ఇదైతే మీరు వెంటనే ఈ ఫుడ్ ఐటమ్ని ఇంట్లో ప్రిపేర్ చేయండి. నేనైతే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను.
తీరం కిచెన్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోతున్న ఐటమ్ చిట్టి పీతల వేపుడు. చిట్టి పీతల వేపుడు ఎలా చేయాలో ఒకసారి మనం చూద్దాం. అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పీతలు, వెల్లుల్లిపాయలు, జీరా పౌడర్, కొత్తిమీర.
First oil. Okay, ఏంటి ఈ చిట్టి పీతల వేపుడు అనేది తీరం దగ్గరే, తీరంలోనే ఉంటుందంటారా?
ఎస్ మ్యామ్, అది మనం డైరెక్ట్ గోదావరి స్పెషల్ వంటలు ఇవన్నీ.
అంతేనా?
యాక్చువల్లీ మనం సీ ఫుడ్ మొత్తం ఎక్కడి నుంచి, వైజాగ్ కాకినాడ నుంచి తెప్పించుకుంటాం మనం మొత్తం.
అవును.
ఓన్లీ క్రాబ్ కూడా స్పెషల్లీ చిన్న పీతలే ఉంటాయి మేడం.
ఆహా,
పెద్ద క్రాబ్ అందరూ ఎక్కడ దొరుకుతుంది పెద్ద క్రాబ్ అనేసి. యాక్చువల్లీ తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది పెద్ద క్రాబ్. ఈ చిన్న క్రాబ్ అనేసి డైరెక్ట్గా ఈటబుల్ అన్నమాట.
అవును.
షెల్తో పాటు మనం తినేయొచ్చు ఇవి.
అల్లం, వెల్లుల్లి వేసారు, అల్లం కాదు వెల్లుల్లి వేసారు, పచ్చిమిర్చి వేసారు.
వెల్లుల్లి, గ్రీన్ పచ్చిమిర్చి వేస్తారు.
ఓకే, చిన్న పీతలు అనేవి ఇక్కడే ఉంటాయి అంటారా?
అవును మేడం, క్రాబ్ రేర్గా దొరుకుతుంది.
రేర్ మనకు దొరకడం. ఓకే, సో పీతలు బాగా ఇష్టపడేవారు ఈ వంటకాన్ని అస్సలు మిస్ అవ్వద్దు.
క్రాబ్ చాలా ఎక్కువ అడుగుతారు మేడం ఇక్కడ క్రాబ్.
సో ఇక్కడ మేము ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా సీ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు ఎక్స్ట్రా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, తీరం కిచెన్ స్పెషల్స్ ఉన్నాయి. సో మనతో పాటు తీరం కిచెన్ డైరెక్టర్ ధరంవీర్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం అండ్ టేస్ట్ చేద్దాం, అసలు ఏంటో తెలుసుకుందాం తీరం గురించి. హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్తే. బాగున్నా.
సో మీ కిచెన్ అయితే చాలా బాగుంది.
Thanks.
సో పొద్దున్న నుంచి అక్కడ కిచెన్లో అన్ని ఐటమ్స్ కూడా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేస్తారండి. ఇప్పుడు మనం ఏం టేస్ట్ చేయబోతున్నాం?
కొత్తిమీర తవ చేప ట్రై చేద్దాము.
ఎస్, Let's try కొత్తిమీర తవా.
అది అరిటాకులో మడత పెట్టి బోన్లెస్ ఫిష్ వస్తుంది. కొత్తిమీర పేస్ట్ అది వేసి ఫస్ట్ తవ మీద చేసిన తర్వాత బనానా లీఫ్లో పెట్టి వేడి చేస్తారు. సో ఇది కూడా ఇక్కడ కొంచెం పిల్లలు వాళ్ళు లైక్ చేస్తుంటారు.
యా,
అది ముళ్ళు అది ఉండవు కదా ఫిష్లో, సో పీపుల్ ప్రిఫర్ this.
So తీరం అంటేనే మాకు సీ ఫుడ్ అనేది అర్థమైంది. వెజ్లో కూడా మీరు చక్కగా వెరైటీస్ సర్వ్ చేస్తున్నారని ఇప్పుడు తెలుస్తుంది. మరి వెజ్లో కూడా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ సర్వ్.
వెజ్లో కూడా ఉన్నాయండి, అంటే ఇంకా మష్రూమ్ వెరైటీస్ అవి కూడా ఉన్నాయి. ఈవెన్ రైస్ ఐటమ్స్లో అయితే గుత్తొంకాయ పులావ్ ఒకటి స్పెషల్గా ఉంటుంది. వెజిటేరియన్స్కి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. మోస్ట్లీ అంటే తీరం అనేది సీ ఫుడ్తో పాటుగా వెజిటేరియన్స్కి కూడా మన తెలుగు ఫ్లేవర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. సో అథెంటిక్ తెలుగు ఫ్లేవర్స్ ఇచ్చి మేము వెజిటేరియన్స్కి కూడా మేము సర్వ్ చేయడం జరుగుతుంది.
వండర్ఫుల్ అండి. Let's taste it. So కొత్తిమీర తవా చేప ఎలా ఉందో చెప్తాను. What I thought while preparation జరిగేటప్పుడు, ఇంత మనం దీనికి ఇస్తున్నాం కదా, కొత్తిమీర యాడ్ చేస్తున్నాము, బనానా లీఫ్ పెడుతున్నాము, ఇవన్నీ యాడ్ ఆన్ అయ్యాక చేప టేస్ట్ రాదేమో అని భయపడ్డా. చేప టేస్ట్ ఈక్వల్గా వస్తుంది, ఫిష్ టేస్ట్ అండ్ ఆల్సో కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. It is like balanced కదా.
యా, యా,
మీకు non veg flavour at at the same time the green green
ఆ కొత్తిమీర ఫ్లేవర్, ఆ పేస్ట్ అవన్నీ కూడా బాగుంటుంది దీనిలో.
yeah అంటే ఈ బనానా లీఫ్ వల్ల ఈ టేస్ట్ టేస్ట్ అనేది యాడ్ ఆన్ అయిందంటారా?
కొంచెం ఆ కమ్మదనం వస్తుంది బనానా లీఫ్ పెట్టడం వల్ల. అంటే ఇదివరకు మనం అడ్డాక్లోనే భోంచేసేవాళ్ళం కదా,
బాగుందండి. అలా నోట్లో కరిగిపోతూ ఉంది, భలే అనిపిస్తుంది కదా. మీకు ఇలా రివ్యూ కస్టమర్స్ అందరూ ఇచ్చే ఉంటారు చాలా మంది.
ఇప్పటిదాకా అందరూ హార్ట్ఫుల్గా ఇచ్చారు రివ్యూస్. అంటే చాలామంది కస్టమర్స్ సందేహపడతారనమాట, రివ్యూస్ అన్నీ జెన్యూనా కాదా అని చెప్పేసి. మేబీ ముందు పది పదిహేను మంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఇచ్చిన రివ్యూసే, బట్ తర్వాత వచ్చినవన్నీ కూడా వాళ్ళు పర్సనల్గా ఫీల్ అయ్యి చెప్పిన రివ్యూసే.
సో నేను చెప్పింది ఏమైనా కొత్తగా ఉందా?
అంటే ఇప్పటిదాకా కస్టమర్స్ అందరు చెప్తున్న రివ్యూవే, because అందరికీ
Thank God, thank God then it's genuine. Yeah, so customers అందరూ మోస్ట్లీ ఇవే మీకు రివ్యూస్ ఇవ్వడం కానీ జరుగుతుంది, ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.
రివ్యూస్ ఇస్తారు. మెయిన్గా అంటే ఈ టే టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఇవి లైక్ గానుగ నూనె కానీ యూజ్ చేయడం జరుగుతుంది కదా, అందుకని అది బాగా తిన్నప్పుడు కూడా లైట్గా ఉంటుంది, మనకి పెద్ద హెవీనెస్ అనిపించదు.
ట్రూ. యా, ఒక మాటలో చెప్పాలంటే అన్ని చోట్ల ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఏదో ఒకటి వాళ్ళ యాడోన్స్.
మీరు
కానీ ఇక్కడ ఉన్న టేస్ట్ మాత్రం డిఫరెంట్గా. ఫస్ట్ టైం తినేటప్పుడు అంత అనిపించలేదు, కానీ తినే కొద్దీ I feel like eating more and I'm feeling good also after that.
Yeah, అంటే ఇక్కడ మెయిన్గా పులావ్ ఎందుకు సర్వ్ చేస్తామంటే ఇంకా బిర్యానీ అనేది ఒక కైండ్ ఆఫ్ కాంపిటీషన్ లాగా లైక్ కంపారిజన్స్ వచ్చేస్తాయి. బట్ మోర్ లైక్ మన తెలుగు స్టైల్ ఎక్కువ పులావ్స్ ఉంటాయి కాబట్టి సో మేము పులావ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అనమాట.
So what is the next one we going to eat?
చిట్టి చిట్టి పీతలు ట్రై చేద్దాం.
Okay, true. నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం తింటున్నా పీతలు.
ఇది సాఫ్ట్ షెల్ క్రాబ్, చాలా baby crab.
ఆహా, yeah,
So including the shell తినేసేయచ్చు. It is like it is not that tough.
I really don't know how to eat this actually.
దీన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
ఇప్పుడు ఏంటి ఇది కంప్లీట్గా ఇలా నోట్లో పెట్టేసుకోవచ్చా?
లైక్ అంటే ఈ ఈ కొండెం కాకుండా ఈ బాడీ పార్ట్ ఏదైతే ఉంటుందో, this is this is the body. Okay, that you can directly eat straight away.
Okay, ఆహా, I can eat.
You can directly eat it like this.
ఓ, ఇది నేను
Actually దానిలో మంచి కాల్షియం కూడా ఉంటుంది మీకు.
పీతలు ఫస్ట్ టైం పీతలు ట్రై చేస్తున్నా నేను. <laughs> I don't know. ఇదేంటి ఒక స్నాక్ లాగా ఉంది. పీతలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి నాకు స్నాక్ లాగా గుర్తుంది.
This is snack.
Masala
ఇది ఇది లైక్ చిట్టిపీతలు.
చిన్న పీతలు అనేవి మనకు ఎక్కువగా దొరకవు కదా మరి.
ఇవి కాకినాడ నుంచి తెప్పిస్తామండి. ఓవర్ నైట్ కాకినాడ నుంచి వస్తాయి. ఓవర్ నైట్ కాకినాడ నుంచి షిఫ్ట్ చేపిస్తాము. So every day we get a fresh sea food.
Amazing అండి, అమేజింగ్ అసలు. ఎవ్రీడే వస్తాయంట కాకినాడ నుండి.
మీకు యాక్చువల్ స్టఫ్డ్ క్రాబ్ పెట్టాల్సింది, ఇవాళ స్టాక్ దొరకలేదన్నమాట. కొంచెం రేర్గా దొరుకుతుంది స్టఫ్డ్ క్రాబ్. అది కూడా షెల్లో మీట్ ప్రిపేర్ చేసి పెడతారు, చాలా బాగుంటుంది. మేబీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అది ట్రై చేపిస్తాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ టేస్ట్ చేసిన ప్రతి ఐటెం కూడా చాలా స్పెషల్ అనిపించింది నాకు. ప్రతి దాంట్లో ఒక స్పెషాలిటీ ఉందండి. దాని వెనుక ఒక కథ ఉంది అంటారు కదా, ఒక్కొక్క ఫుడ్ వెనుక ఒక కథ ఉంటుంది అంటారు కదా, అలా ఉందన్నమాట టేస్ట్ విషయంలో. Now I'm understanding like you are taking care of a small చిన్న చిన్న దాంట్లో కూడా మీరు చాలా ఇక్కడ జాగ్రత్తగా చూసి చేస్తున్నారు అని అంటే అర్థమవుతుంది. ఫుడ్ తినేటప్పుడు వి అనలైజ్ థింగ్స్ కదా, ఎట్లా ఉంది అని అది తెలుస్తుంది నాకు ఇక్కడ.
అంటే మాకు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ ఏం ఫుడ్ బాగుంటుంది ఏంటి అని వెతుక్కుని వెళ్ళడం మాకు కూడా అలవాటు. సో అలా ఫ్రెండ్స్ అందరం కలిసి మొదలు పెట్టామన్నమాట. సో బయట మనం ఏదైతే ఛాలెంజెస్ ఫేస్ చేస్తామో దాన్ని ఓవర్కమ్ చేసి చేయాలనే ఉద్దేశంతో we took every care of preparing.
wonderful. ఇలాంటి ఇనిషియేటివ్ ఎవరు తీసుకుంటారండి అసలు? ఆడియన్స్, I mean వచ్చే కస్టమర్స్ హెల్త్ బాగుండాలి అనేది ఎవరు ఆలోచిస్తారు? ఈ మధ్య ఎవరు ఆలోచించరు అంతగా, కమర్షియల్గా వెళ్తుంటారు. But you are like oh my god, so my thanks a lot అని చెప్పాలి మీకు. నవడేస్ ఇలాంటి జెన్యున్ పర్సన్స్ దొరకడం కూడా కష్టమే మనకు. సో ఫర్దర్గా అసలు దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు? What are you are planning about this thing? ఎట్లా ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు?
మేము ప్రస్తుతానికి కొన్ని కార్పొరేట్స్కి ప్యాక్ మీల్స్ అవి కూడా సర్వ్ చేస్తున్నాము. అండ్ రీసెంట్గా మన బండారు దత్తాత్రేయ గారిది బుక్ లాంచ్ ఈవెంట్ జరిగింది. Almost around three thousand plus members catering కూడా చేయడం జరిగింది. So even a couple of film film సెలబ్రిటీస్కి కూడా మేము పంపించడం జరిగింది. అండ్ ఇక్కడ రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు. రాఘవేంద్ర గారు వచ్చి వెళ్ళారు. Like there are couple of senior directors also ఇక్కడ రావడం వెళ్ళడం జరిగింది. So P proper Telugu style sea food కావాలి అనుకున్న వాళ్ళకి మేము ఈ ప్లేస్ చాలా బాగుంటుందని చెప్పగలం.
వండర్ఫుల్ ప్లేస్, జెన్యున్గా చెప్తున్నాను నేను. It's not at all like for the camera. ఒకసారి అయితే మీరు డెఫినెట్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో రావాలి, ట్రై చేయాలి. ఆన్లైన్ ఆర్డర్స్ ఏమైనా పాసిబుల్ ఉందా మనకు?
స్విగ్గీ జొమాటోలో ప్రస్తుతం ఆన్లైన్ సర్వ్ చేస్తున్నామండి.
Oh super. So Theeram kitchen, Theeram kitchen అంటే మనకు స్విగ్గీ జొమాటోలో కూడా ఉంది.
Theeram kitchen, right.
So I completely enjoyed it, my stomach is full.
No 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 you have to taste another four dishes. Actually ఇవేంటంటే ఒరిజినల్గా మా మెనూలో లేవు.
ఆహా
అయితే రాధా గారని ఫిలిం జర్నలిస్ట్, ఆయన ఫ్రీక్వెంట్గా వచ్చి వెళ్తూ ఉంటారు.
ఆహా ఆహా
సో ఆయన ఆయన ఇంకొక ఫ్రెండ్ ఇంకొకళ్ళు కూడా సజెస్ట్ చేయడం జరిగింది, చిట్టి రొయ్యలను పచ్చి కొబ్బరి అండ్ కోడిగుడ్డు నెత్తళ్ళు.
ఓ
సో ఇవి ఇవి కస్టమర్స్ చెప్పడం వల్ల మేము మా మెనూలో ఇది ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది.
అంటే
ఒరిజినల్ ప్లాన్లో మాకు ఇవి లేవు.
ఆహా
సో మేము వర్క్ చేసిన మెనూలో ఈ ఐటమ్స్ ఒరిజినల్గా లేవు. బట్ కస్టమర్స్ డిమాండ్ బట్టి ఇవి ఇలా ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. అలాగే ఫ్యూచర్లో ఇంకా కస్టమర్స్ ఇంకేమైనా ఒక యూనిక్ డిషెస్ బాగున్నాయి, మేము నిజంగా ట్రై చేసిన తర్వాత అది చాలా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. సో అందుకనే ఎవరైనా కస్టమర్స్ మాకు ఏదైనా మంచి సజెషన్స్ ఇస్తే మేము తప్పకుండా దాన్ని మెనూలో యాడ్ చేస్తాం అనమాట.
సూపర్ బండి. సో అది ఈ రెండు కూడా టేస్ట్ చేస్తాను. ఇక్కడతో ఆగిందంటే ఆగట్లేదు బండి.
షూర్.
సరే, కాంబినేషన్ ఎట్లా వచ్చింది అసలు? భలే ఉంది కదా వెరైటీగా.
ఇది అంటే మా ఇది మన కోస్టల్ డిస్ట్రిక్ట్లో దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. సో అది చాలామంది చెప్పడం వల్ల మేము దాన్ని ట్రై చేసాం, మాకు కూడా నిజంగా నచ్చింది.
Oh ఓకే,
సో అందుకనే దీన్ని మెనూలో స్టార్ట్ చేయడం జరిగింది.
it is very yummy అని హ్యాపీగా తినేయొచ్చు దీన్ని,
అది రైస్ లేకపోయినా అలాగ డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు.
చాలా బాగుంది. ఇదేంటిది?
నెత్తళ్ళు అండి, నెత్తళ్ళు కోడిగుడ్డు.
నెత్తళ్ళు. ఓకే, ఇది కూడా డిఫరెంట్ కాంబినేషనే.
ఇది కూడా కస్టమర్ యా అంటే మనకి ఇక్కడ రెగ్యులర్గా దొరికేది కాదు కాంబినేషన్. చాలా బొమ్మడాయిలు అవి రెగ్యులర్గా చూస్తుంటాం కానీ నెత్తళ్ళు తక్కువ కదా. యాక్చువల్లీ నెత్తళ్ళు పకోడీ కూడా చాలా బాగుంటుంది. బట్ ఈ కోడిగుడ్డు కాంబినేషన్ అయితే కొంచెం కొత్తగా ఉంది, ట్రై చేస్తారని చెప్పేసి చేయడం జరిగింది. అంటే రెగ్యులర్గా దొరకదు, it's unique dish అనే ఉద్దేశంతో.
బాగుంది. మసాలా స్పైసెస్ కూడా నాకు మంచిగా అనిపిస్తున్నాయి.
నేను అలసిపోతున్నా చెప్పి చెప్పి. ఎందుకు ఇన్ని ఇన్ని ఐటమ్స్ బాగా చేస్తారు ఎవరైనా? ఏదన్నా ఒకటో రెండో చేయాలి కానీ అన్ని స్పెషల్సే.
Thank you. Last గుత్తొంకాయ పులావ్ ఒకటిను, మిక్స్డ్ మొగలాయి పులావ్ ఒకటి ట్రై చేయాలి.
ఏంటి ఇప్పుడు ట్రై చేయాల్సిందే అంటారా?
ఖచ్చితంగా చేయాలి.
గైస్ ఈరోజు దబిడి దిబిడే దబిడి దిబిడిగా ఉంది పర్ఫార్మెన్స్.
పర్వాలేదు, రాత్రికి భోజనం మానేయచ్చు మీరు.
పుష్పలో అల్లు అర్జున్ తగ్గట్లే, ఇక్కడ మీ తీరం అసలు తగ్గట్లే, తీరంలో రుచులు తగ్గట్లే, వెరైటీ ఐటమ్స్ తగ్గట్లే బాబోయ్.
రుచులు కూడా తగ్గట్లేదు కదా. అంటే వెజిటేరియన్స్కి చాలా మందికి గుత్తొంకాయ చాలా నచ్చుతుంది కదా. So it is
obviously first అదే తీసుకుంటారు.
సో రెగ్యులర్ గుత్తొంకాయ డిఫరెంట్, అండ్ ఇక్కడ మన పులావ్లో ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది.
అంటే ఇది స్పెషల్గా ఉంటుంది అంటారా?
మీరు ట్రై చేసి చెప్పాలి.
వెజ్ని నాన్ వెజ్ని ఇంత ఈక్వల్గా మీరు హైప్ క్రియేట్ చేయగలుగుతారంటే అది ఇక్కడే యాక్చువల్లీ.
ఇది మా
వెజ్ మీద హోప్స్ ఉండవు బయటకు వచ్చాక, నిజంగా చెప్తున్నా ఫ్రాంక్గా. అసలు వెజ్ కూడా బయటికి వెళ్ళి తినాలా అనే ఫీలింగ్ వచ్చేసింది కొన్ని ప్లేసెస్లో మేము తిన్న తర్వాత. బట్ here వెజ్కి super value add on అయింది.
సో అంటే వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు కదా వెజిటేరియన్స్ని కూడా. సో దానికోసం అని చెప్పేసి స్పెషల్ కేర్ తీసుకోవడం జరిగింది. మేము వెజిటేరియన్ డిషెస్ కూడా ప్రాపర్గా క్యూరేట్ చేసి చేయడం జరిగింది అనమాట.
But guys Theeram is like title ఎలా ఉందో అలాంటి మంచి ఫీలింగే ఇచ్చింది తీరంలో నాకు. ఈరోజు చాలా చక్కగా ఎంజాయ్ చేశాను నేను food items. Thank you so much Dharamveer garu for the wonderful tasty food items.
Most thank you Lucky garu.
Yeah, so ఇది చూసారు కదా ఏబిఎన్ ఇండియన్ కిచెన్లో. I'm telling you this is the awesome feeling. ఒక్కసారి విజిట్ అవ్వండి, తర్వాత మీరే వస్తారు మళ్ళీ మళ్ళీ. సో ఇది all about today's special sea food in Theeram kitchen. So interesting ఎపిసోడ్తో మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో వచ్చేస్తాను మీ ముందుకి. Keep watching A B N Andhrajyothi. This is Lucky signing off now. Bye.